Paris ఒలంపిక్స్‌కు సర్వం సిద్ధమైంది. ఇప్పటికే కొన్ని ప్రిలిమినరీ మ్యాచ్లు కూడా మొదలైపోయాయి. శుక్రవారం అంటే జూలై ఇరవై ఆరున అధికారికంగా ఒలంపిక్స్ మొదలు కాబోతున్నాయి. మెడల్ ఈవెంట్స్ మాత్రం జూలై ఇరవై ఏడు నుంచి స్టార్ట్ అవుతాయి. అయితే ఇండియా నుంచి ఎంతమంది క్రీడాకారులు ఈసారి ఒలింపిక్స్లో పాల్గొనబోతున్నారు? అందులో ఖచ్చితంగా మెడల్స్ తీసుకొచ్చే ఛాన్స్ ఉన్న అథ్లెట్లు ఎవరెవరు? అలాగే తెలుగు రాష్ట్రాల నుంచి ఈసారి ఒలింపిక్స్కి ఎవరైనా వెళ్తున్నారా? ఈ డీటెయిల్స్ ఇప్పుడు చూద్దాం. సో ఇంతకు ముందే చెప్పుకున్నట్టు ఒలింపిక్స్ ప్రారంభోత్సవ వేడుకలు జూలై ఇరవై ఆరున సెన్ రివర్లో భారతీయ కాలమానం ప్రకారం రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాలకు మొదలవుతాయి. ఆగస్టు పదకొండుతో ఈ వేడుక ముగుస్తుంది. ఈ వేడుకల్లో భారత త్రివర్ణ పతాకాన్ని చేతబట్టే అవకాశం టేబుల్ టెన్నిస్ క్రీడాకారులు Sharath Kamal, badminton super star మన తెలుగు అమ్మాయి సింధులకు దక్కింది. మొత్తంగా మన దేశం నుంచి నూట పదిహేడు మంది అథ్లెట్లను పంపుతున్నాం. ఇప్పటి వరకు మన దేశం తరపున ఒలింపిక్స్లో పాల్గొన్న రెండో అతిపెద్ద క్రీడా బృందం ఇది. రెండు వేల ఇరవైలో జరిగిన టోక్యో ఒలింపిక్స్లో మన దేశం నుంచి నూట ఇరవై ఒక్క మంది అథ్లెట్లను పంపాం. ఈసారి పంపిన నూట పదిహేడు మందిలో డెబ్బై మంది మేల్, నలభై ఏడు మంది ఫిమేల్ స్పోర్ట్స్ పర్సన్స్ ఉన్నారు. మొత్తం ఈ నూట పదిహేడు మందిలో డెబ్బై రెండు మంది తొలిసారి ఒలింపిక్స్ మొహం చూస్తున్నవారే. ఇక తెలుగు రాష్ట్రాల నుంచి P V Sindhu badminton, Satwik Sairaj badminton, Bommadevara Dheeraj archery, Jyothi Yarraji athletics, Jyothika Sri athletics, Nikhat Zareen boxing, Akula Sreeja table tennis, Esha Singh shooting వీళ్లు భారత్కు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. భారత బ్యాడ్మింటన్ స్టార్ పివి సింధు ఇప్పటికే రెండుసార్లు ఒలింపిక్ పతకాలు సాధించారు. రెండు వేల పదహారు రియో ఒలింపిక్స్లో రజతం, రెండు వేల ఇరవై టోక్యో ఒలింపిక్స్లో కాంస్య పతకాలను అందుకున్నారు. జ్యోతి యర్రాజీ భారత అథ్లెటిక్స్లో ఈ మధ్య బాగా వినిపించిన పేరు. విశాఖపట్నానికి చెందిన జ్యోతి వంద మీటర్ల హార్డిల్స్లో భారత ఆశాకిరణం. జాతీయ అంతర్జాతీయ స్థాయి పోటీల్లో ఇటీవల ఆమె చూపిన ప్రతిభే అందుకు నిదర్శనం. జ్యోతికాశ్రీ ఆంధ్రప్రదేశ్లోని తణుకు పట్టణానికి చెందిన దండి జ్యోతికాశ్రీ భారత మహిళల ఫోర్ హండ్రెడ్ మీటర్స్ రిలే జట్టులో సభ్యురాలు. ఇప్పటికీ ఆమె రెండుసార్లు జాతీయ ఛాంపియన్గా నిలిచారు. నిఖత్ జరీన్ నిజామాబాద్కు చెందిన నిఖత్ జరీన్ మామూలు బాక్సర్ కాదు, ప్రస్తుత ప్రపంచ ఛాంపియన్. ఒలింపిక్స్లో మహిళల యాభై కేజీల విభాగంలో ఆమె బరిలో దిగబోతున్నారు. ఒలింపిక్స్లో భారత బాక్సర్లు విజేందర్ సింగ్, మేరీకోమ్, లవ్లీనా బోర్గోహైన్ మూడు కాంస్యాలు సాధించారు. ఆకుల శ్రీజ ఈ హైదరాబాదీ అమ్మాయి భారత మహిళల అగ్రశ్రేణి టేబుల్ టెన్నిస్ ప్లేయర్.
గత రెండేళ్లుగా శ్రీజ నిలకడగా అద్భుతంగా రాణిస్తున్నారు. ఇటీవలే వరల్డ్ ర్యాంకింగ్స్లో టాప్ ట్వంటీ ఫైవ్లో చోటు దక్కించుకున్నారు. తొలిసారి ఒలింపిక్స్ ఆడబోతున్న ఇరవై ఐదేళ్ల శ్రీజ సింగిల్స్, డబుల్స్ విభాగాల్లో బరిలోకి దిగనున్నారు. ఇషా సింగ్. భారత షూటింగ్లో పంతొమ్మిదేళ్ల హైదరాబాదీ షూటర్ ఇషా సింగ్ హవా కొనసాగుతోంది. నిరుడు ఆసియా క్రీడల్లో ఆమె ఏకంగా నాలుగు పతకాలు సాధించారు. ఈ క్రీడల్లో భారత షూటర్లు అందరూ కలిసి పద్దెనిమిది పతకాలు సాధించగా అందులో నాలుగు పతకాలు ఇషా సింగ్ వల్ల టీమిండియా ఖాతాలో చేరాయి. ఇప్పుడు తన తొలి ఒలింపిక్స్లోనూ పతకాల వేటను కొనసాగించాలని ఇషా లక్ష్యంగా పెట్టుకున్నారు. సాత్విక్ సాయిరాజ్. ఈ అమలాపురం కుర్రోడు సాత్విక్ సాయిరాజ్ రాంకీరెడ్డి దూకుడైన ఆటగాడు. వయసు ఇరవై మూడేళ్లు. ఈ ఏడాది మార్చిలో ఫ్రెంచ్ ఓపెన్ టైటిల్, మే నెలలో థాయిలాండ్ ఓపెన్ టైటిళ్లను గెలిచి జోరు మీద ఉన్నాడు. ప్రస్తుతం ప్యారిస్ ఒలింపిక్స్లో గట్టి పోటీదారుల్లో ఒకరు. ధీరజ్. విజయవాడకు చెందిన ఆర్చర్ బొమ్మదేవర ధీరజ్. ఈయన వయసు ఇరవై రెండేళ్లు. తొలిసారి ఒలింపిక్స్కు అర్హత సాధించారు. గత పన్నెండు నెలల్లో ధీరజ్ పది అంతర్జాతీయ పతకాలను సాధించారు. ఇక ఈసారి అత్యధికంగా ఇరవై ఒక్క మంది షూటర్లు పారిస్ ఒలింపిక్స్లో తమ సత్తాను చాటనున్నారు. తాజాగా పారిస్లో తమ సత్తా చాటబోయే క్రీడాకారుల్లో ఇప్పటికే గత ఒలింపిక్స్లో నీరజ్ చోప్రా, మీరాబాయి చాను, పివి సింధు, లవ్లీనా బోర్గెన్తో పాటు భారత పురుషుల హాకీ జట్టు కూడా పతకాలు సాధించాయి. సో ఈసారి కూడా వారిపైనే భారీగా ఆశలున్నాయి. ఇక మిగిలిన ఫేవరెట్స్ విషయానికి వస్తే పురుషుల బ్యాడ్మింటన్లో సాత్విక్ సాయిరాజ్, చిరాగ్ శెట్టి, రెజ్లింగ్లో అంతిమ్, గోల్ఫ్లో అదితి అశోక్, బాక్సింగ్లో నిఖత్ జరీన్, షూటింగ్లో మను బాకర్ ఉన్నారు. ఇప్పటి వరకు ఇండియా ఒలింపిక్స్లో ముప్పై ఐదు పతకాలు సాధించింది. అందులో పది స్వర్ణాలు, తొమ్మిది రజతాలు, పదహారు కాంస్యాలు ఉన్నాయి. మన దేశం సాధించిన పది స్వర్ణాలలో ఎనిమిది స్వర్ణాలు పురుషుల హాకీ విభాగంలోనే వచ్చాయి. తొలి స్వర్ణం పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో ఆమ్స్టర్డామ్లో జరిగిన ఒలింపిక్స్లో సాధించాం. ఇక తొలి వ్యక్తిగత స్వర్ణం కోసం రెండు వేల ఎనిమిది వరకు వేచి చూడాల్సి వచ్చింది. షూటింగ్లో అభినవ్ బింద్రా బీజింగ్ ఒలింపిక్స్లో తొలి స్వర్ణాన్ని సాధించారు. ఈసారి ఒలింపిక్స్లో మొత్తం ముప్పై రెండు క్రీడా విభాగాల్లో పోటీలు జరుగుతుండగా భారత్ పదహారు క్రీడా విభాగాల్లో పోటీ పడుతోంది. ఈసారి ఒలింపిక్స్లో sports, climbing, break dancing, surfing, skate boarding ఈ నాలుగు క్రీడల్ని కొత్తగా ప్రవేశపెట్టారు.